నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు న్యూరో సైకలాజికల్ థెరపిస్ట్ అలాగే ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు. మాట్లాడదాం. మాధవి గారు నమస్తే.
నమస్తే పద్మిని.
కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం అంటే పర్సనల్ గా నాకు చాలా చాలా ఇష్టమైన మాసం.
అవును.
ఈశ్వరుడు ఆయన భోలాశంకరుడు, అసలు అలా శివ అని గట్టిగా అరిస్తేనే ఆయన పలుకుతాడా అనిపిస్తుంది నాకైతే.
అవును. ఖచ్చితంగా. అవును.
ఎన్నో సందర్భాల్లో అది నాకు నిరూ నిరూపితం కూడా అయింది.
అవును.
ఎందుకంటే అరుణాచలేశ్వరం అరుణాచలేశ్వరుడు అంటే చాలా చాలా ఇష్టం ఉంది, నమ్మకం ఉంది.
ఆ! ఆ!
ఆయన ఆ గిరి ప్రదక్షిణ అవన్నీ కూడా ఆ, నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట.
ఆ!
ఏదైనా ఏదైనా బాధ కలిగింది, లేకపోతే ఏదైనా ఆ, ఏంట్రా ఈ పరిస్థితి ఏంటి అనుకున్నప్పుడు ఒక్కసారి ఈశ్వర అనుకున్నామంటే చాలు, వెంటనే మటుమాయం ఏదో మ్యాజిక్ చేసినట్టు ఆ ఈశ్వరుడు భోలా శంకరుడు.
అంతే. అవును. కరుణించేస్తారు.
సరే, కార్తీక మాసం విశిష్టత ఒక్కసారి ఆ, మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్తారా?
హ్మ్. ఓకే. తప్పకుండా. కార్తీక మాసం అనంగానే మనకి చాలా విశిష్టమైన మాసం. ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం రెండు పక్క పక్కనే మనం బాగా సెలబ్రేట్ చేసుకునే మాసాలు ఇవి రెండు కూడా.
వస్తాయి
అండ్ సంవత్సరంలో ఏ పౌర్ణమిలు కూడా కాన్సెక్యూటివ్‌గా, కంటిన్యూయస్‌గా మనం సెలబ్రేట్ చేసుకోము. ఒక శరత్ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి తప్ప. శరత్ పౌర్ణమి కూడా చాలా విశిష్టంగా సెలబ్రేట్ చేసుకుంటాము. అలాగే కార్తీక పౌర్ణమి కూడా. శరత్ పౌర్ణమికి చాలా మెడిసినల్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే కార్తీక పౌర్ణమికి కూడా చాలా పూజలు, పునస్కారాలు చాలా చక్కగా దివ్యంగా మనం చేసుకుంటూ ఉంటాము ఇంట్లో.
స్పిరిచువల్ యాంగిల్లో చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. కార్తీక మాసం అనేసరికి ఇప్పుడు అమావాస్య అయిన తర్వాత, అంటే దీపావళి అమావాస్య, ఐశ్వర్య అమావాస్య అయిన తర్వాత మళ్ళీ కార్తీక అమావాస్య వచ్చే వరకు కూడాను పాడ్యమి నుంచి అమావాస్య వరకు ప్రతిరోజు చాలా విశిష్టమైన రోజుగా చెప్పుకోవాలి. ఏ రోజు గొప్ప అనేది చెప్పలేం. విష్ణు గొప్ప, శివుడు గొప్ప అన్నట్టు ఉంటుంది.
అయ్యయ్యో, వాళ్ళిద్దరికి అభేదం, అస్సలు భేదమే లేదు వాళ్ళిద్దరు.
ఆ, భేదమే లేదు. శివకేశవులు ఇద్దరిని ఒకే. అండ్ శివుడిని పూజిస్తే కేశవుడిని పూజించినట్టే, కేశవుడి నామాన్ని తలుచుకుంటే శివుడిని పూజించినట్టే.
అసలు ఈ విష్ణుమూర్తికి ఈ మాసం అంటే చాలా చాలా ఇష్టమైన మాసం అని చెప్తారు.
చాలా ఇష్టం. శివకేశవులు ఇద్దరిని కూడా చక్కగా సమానంగా మనం కార్తీక మాసంలో ఇద్దరికి కూడా చక్క పూజలు చేసుకుంటాం. దేవస్థానాలన్నీ కిటకిటలాడిపోతూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు కార్తీక మాసంలో ప్రతిరోజు చక్కగా కార్తీక స్నానాలు చేసుకుంటారు. ఆ చక్కగా కార్తీక పురాణం ప్రతిరోజు చదువుకుంటాము ఇంట్లో. తర్వాత ఈ కార్తీక ఏకాదశులు కానీ, ఏకాదశులు నోములు కానీ, వ్రతాలు కానీ మొదలెట్టాలి సంవత్సరం మొత్తం అనుకునే వాళ్ళు కార్తీక మాసంలో ఆ సంకల్పం చక్కగా దృఢంగా మనసులో అనుకుని ఎంతో చక్కగా వాళ్ళు కార్తీక మాసంలో మొదలు పెడతారు. కొంతమంది మార్గశిర మాసంలో మొదలు పెడతారు, ధనుర్మాసంలో మొదలు పెడతారు, శ్రావణ మాసంలో మొదలు పెట్టే వాళ్ళు ఉంటారు. కార్తీక మాసంలో కూడా చక్కగా ఎవరైతే ఏకాదశి వ్రతాలు, ఏకాదశి ఉపవాసాలు సంవత్సరం మొత్తం మొదలు పెట్టాలనుకుంటారో మీరు కార్తీక మాసంలో చక్కగా ఒక సంకల్పం అనుకుని సంవత్సరం మొత్తం చక్కగా దివ్యంగా చేసుకోవచ్చు.
అంటే ఏకాదశి వ్రతాలు అంటే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేయటం, అదే కదండి
ద్వాదశి రోజు పారాయణ చేయడము, హరివాసర అయిపోయిన తర్వాత పారాయణ చేయడం అనేది మనం ఏకాదశి వ్రతంగా చెప్పుకుంటాం కదా.
చెప్తూ ఉంటారు. ఎలాంటి కోరికలతో కోసం దీన్ని చేయొచ్చండి?
ఏ కోరికైనా ధర్మబద్ధమైన కోరికైతే చాలు పద్మిని.
అంతే అంతే.
ధర్మబద్ధంగా ఏది కూడా, అంటే ఇప్పుడు నేను ఒక ఇల్లు కొనుక్కున్నాను, రెండో రోజు తర్వాత ఇప్పుడు ఇది అయిపోయింది, వచ్చే నెలలో నేను వేరే ఇల్లు ప్లాన్ చేస్తున్నాను. ఓకే, సంపద సమృద్ధి అన్నీ ఉంటే ఎంతో చక్కగా మనం ప్లాన్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ అత్యాశకి వెళ్లకుండా ధర్మబద్ధంగా నెత్తి మీదకి టెన్షన్స్ తెచ్చుకోకుండా చేసుకోగలిగితే చాలు, అంతే. ధర్మబద్ధమైన కోరికలు ఏవైనా తీరుతాయి. అటు పిల్లలు అవని, అటు ఆ ఇళ్ళు అవని, ఉద్యోగాలు అవని, దాంపత్య సౌఖ్యాలు అవని, ఆ ఇంట్లో సుఖ సంతోషాలు అవనివ్వండి, ఆ పరాయి దేశాలకి వెళ్ళాలి చదువు కోసం అనుకునే విద్యార్థి విద్యార్థుల్లో కానివ్వండి, ఏదైనా సరే, ఆరోగ్యం కానివ్వండి.
రైట్. ఏంటండి ఏకాదశి వ్రతం ఎలా చేసుకుంటారు సార్ చెప్పండి?
ఏకాదశి వ్రతానికి ఒక విశిష్టమైన కథ ఉంటుంది పద్మిని. ఆ కథలో ఐదు అధ్యాయాలు ఉంటాయి. వెంకటేశ్వర వ్రతకల్పంగా చెప్పుకుంటాం. నేను చేస్తాను అది, ఎన్నో సంవత్సరాలుగా చేసుకుంటున్నాను.
ఆహా.
ఆ చాలా విశేషంగా నువ్వు మీరు అన్నట్టు ఇందాక ఆ ఈశ్వరుడు పిలిస్తే పలికే దైవం అండి అని, నాకు ఇదే నమ్మకం ఉంది ఈశ్వరుడితో, విష్ణువుడితో, విష్ణుమూర్తితో కూడా. నేను సంవత్సరాలుగా చేస్తున్నాను. అండ్ నేను కూడా ఇంకొక ఆవిడ చెప్తే నేర్చుకున్నాను. ఆవిడ యూఎస్లో ఉంటారు, నా ఫ్రెండ్ యాక్చువల్లీ. చాలా ఆ ఇన్స్టెన్సెస్ కనుక చెప్పుకుంటూ వెళ్ళిపోతే మనకి ఒక నాలుగు ఎపిసోడ్లు అయిపోతాయి.
<laughs> మాట్లాడుకుందాం.
అవి కాకుండా ఏకా వెంకటేశ్వర స్వామి వ్రతం అనే దానికి సత్యనారాయణ స్వామి కథల్లాగా ఐదు అధ్యాయాలు ఉంటాయి.
దానికన్నా ముందు ఒక చిన్న చెప్పండి.
ఇక్కడ కూడా ఎంతో చక్కగా ఉదయాన్నే మనం లేచిన తర్వాత స్నానకృత్యాలు ఇవన్నీ కూడా నిత్యకృత్యాలన్నీ తీర్చేసుకుని ఆ చక్కగా పూజ నిత్య పూజ చేసేసుకుని వ్రతం కూడా అదే సమయంలో మన ఇంట్లో కలసం పెట్టేసుకుని చేసుకోవచ్చు. లేదు మనం కలసం పెట్టుకోము అనుకుంటే వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవులతో కూడి ఉన్న పటం ఏదైనా మన ఇంట్లో ఉంటే గనక ఎంతో చక్కగా ఆ పటాన్ని మనం ఆ పూజాపీఠం మీద అలంకరించుకుని పసుపు బొట్లు, కుంకుమ బొట్లతో ఎంతో చక్కగాను ముగ్గు పిండితో ముగ్గులు వేసేసుకుని అలంకరణ చేసేసుకుని స్వామివారికి పండో ఫలమో ఏదో ఒకటి, పండో ఫలమో లేకపోతే మనం ఏదైనా తీపి ఆ నివేదన చేయగలిగితే ఆ తీపి నివేదన చేయడము, అలాంటివి చక్కగా చేసుకోవచ్చు. ఈ ఐదు కథలు చేసుకోవడం, ఆ తీపిని మనం తినడము, ఇంకెవరికన్నా పంచిపెట్టడము, లేకపోతే మన మన ఫ్యామిలీ రీత్యానే మనం కనుక చేసుకుంటున్నట్లయితే కనుక ఎంతో చక్కగా అది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పనిచేసేయచ్చు. అది అయిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు రోజంతా ఉపవాసం చేసి, కానీ పళ్ళు ఫలాలు తిని చక్కగా పాలు అవన్నీ తాగి మాత్రమే చేయాలి. లేకపోతే అది రాక్షసులు చేసే ఉపవాసం అయిపోతుంది. ఉట్టి నీటితో ఆ కటిక ఉపవాసం చేయకూడదు, అది మంచిది కాదు.
అసలు ఏమీ తినకుండా కటిక ఉపవాసం చేయకూడదు.
ఆ మర్నాడు హరివాసర అయిపోయిన తర్వాత, ఏకాదశి గడియలు అయిపోయిన తర్వాత, ఆ అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఏకాదశి, ఒకవేళ సూర్యుడు అస్తమించే సమయంలో కనుక ఏకాదశి తిథి గడిచింది అనుకోండి, అప్పుడు మనం ఆ ఉపవాసం అనేది వదలం, ఉపవాసం అనేది పరిత్యజించకుండా మరుసటి రోజు మాత్రమే అది చేసుకుంటాము, అది విరమించుకుంటాము, పారాయణ చేస్తాము.
పారణ పారణ చేస్తారు.
సో అది మరుసటి రోజు మనకి గడియలు ఉంటాయి హరివాసర. ఆ మొదటి ఆరు గంటలు, ఆరు గంటలు వదిలేసేసి ఆ తర్వాత మనం పారణం చేసుకోవచ్చు. ఇప్పుడు సూర్యాస్తమయం కనుక మనకి సాయంకాలం ఆరు ఆ టైంలో ఆరున్నర, ఆరు పదిహేను, ఆరు పద్దెనిమిది అట్లా అయిందనుకోండి, మనకి ఏకాదశి నాలుగు పద్దెనిమిది అలా అయిందనుకోండి, అప్పుడు హరివాసర ఎప్పటి వరకు ఉంటుంది? రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు హరివాసరే ఉంటుంది, ఆరు గంటల సమయం వరకు ఉంటుంది. కానీ అప్పుడు సూర్యుడు ఉండడు కాబట్టి మనం ఉపవాస పరిహారం చేయకూడదు.
చేయకూడదు.
మనం మర్నాడు ఉదయం సూర్యుడు సూర్యోదయం అయిన తర్వాత వెంటనే మనం చక్కగా చేసుకోవచ్చు, పారణ చేసుకోవచ్చు.
పారణ అంటే తిన స్నానం చేసి చేసేసుకొని తినొచ్చు, విడవచ్చు.
మనం దీపారాధన అవి చేసుకుని మనం చక్కగా ఉపవాసం విరమించుకుని చక్కగా మనం భోజనం అది చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు కార్తీక మాసంలో మన రోజుల గురించి, ఉపవాసాల గురించి, వ్రతాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రతిరోజు కార్తీక పురాణం చదువుకుంటూ చక్కగా ఆలయంలో దీపం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఆలయంలో దీపం పెట్టుకోవచ్చు. ఇంట్లో దీపం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. ఆనందంగా చక్కగా పెట్టుకుని చేసుకోండి. ఏకాదశి ఇవన్నీ చేసుకోలేము, ఇవన్నీ ఉపవాసాలు చేయలేము. ఏకాదశులు, సోమవారాలు, పౌర్ణములు, ద్వాదశి. కార్తీక మాసంలో ద్వాదశి తిథికి విశేషమైన
ఫలితం ఉంటుందా ఆ రోజు దీపం పెడితే?
ఫలితం ఉంటుంది, విశేషమైన పురాణం కూడా ఉంది. అది కైసిక ద్వాదశి అని అంటారు. తిరుమల దేవస్థానంలో కూడా కైసిక ద్వాదశి రోజు భగవంతుడిని తులసి మాలలతో ఎంతో చక్కగా విశేషమైన అలంకారం, నిజరూప దర్శనం కూడా చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆ కైసిక ద్వాదశి మళ్ళీ ఏకాదశి మొదలుకుని పౌర్ణమి వరకు కూడాను భీష్మ పంచకం అని అంటారు. ఆ పంచ తిథుల్ని కూడాను ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఉపవాసాలు చేసేవాళ్ళు ఉంటారు, పూజలు చేసేవాళ్ళు ఉంటారు. తులసి వివాహం కూడా ఆ కైసిక ద్వాదశి రోజే మనం చెప్పుకుంటాం. ఇలా చేసుకు చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రతి తిథికి ఒక విశిష్టత అనేది చక్కగా ఉంది. ఆ మరి మళ్ళీ పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి, అది వైష్ణవ చతుర్దశిగా చెప్పుకుంటాము. అది ఆ వైష్ణవ చతుర్దశి రోజు విష్ణుమూర్తి శివుడికి వెయ్యి కమలాలతో అర్చించారట అని చెప్పుకుంటాం. ఈ కార్తీక పౌర్ణమి అనేది ఇంకా కార్తీక పౌర్ణమికి వస్తే దాన్ని ఆ ఆ తిథిని త్రిపురారి పౌర్ణమి లేకపోతే కార్తీక పౌర్ణమి, త్రిపురాసుర పౌర్ణమి అంటాం. ఆ రోజే ఈశ్వరుడు త్రిపురాసుర సంహారం చేశారని చెప్పుకుంటాం. అది పురాణం. త్రిపురాసుర సంహారం అనేది అది త్రిపురాంతకం అని మనం విజయవాడ నుంచి శ్రీశైలం కనుక వెళ్తుంటే అక్కడ మధ్యలో వస్తుంది, ప్రకాశం జిల్లాలో పడుతుంది, మార్కాపురం మండలంలో. అక్కడ చాలా చక్కగా ఇంత ఇంత పాదాలు ఉంటాయి పద్మిని. నేను వెళ్ళాను, మేము వెళ్ళాం, రెండు సార్లు దర్శనం చేసుకున్నాము.
ఆహా.
ఇంతింత పాదాలు శివుడివి, అసలు ఎంత జంబో సైజులో ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. అక్కడ బాల త్రిపుర సుందరి అమ్మవారు కూడా ఉంటారు. త్రిపురాంతకేశ్వర అని శివుడికి అక్కడ పేరు, బాల త్రిపుర సుందరి అని అమ్మవారికి అక్కడ అమ్మవారు ఉంటారు. ఎంతో చక్కగా ఆ ఆ దేవుడికి ఆ రోజు పౌర్ణమి రోజు పూజ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఈ విధంగా కార్తీక మాసాన్ని ఇలా వినియోగించుకోవాలి. ఇలా ఆ, అంటే కార్తీక పురాణం చదువుకోవడం ఏంటి, కార్తీక స్నానాలు ఏంటి, ఏకాదశి వ్రతం ఏంటి, అసలు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
ఎ- ఎన్నో కాంపిటీషన్కి పోకుండా, ఆ కాంపిటీషన్ లేకుండా నేను ప్రతిరోజు ఉపవాసం ఉన్నానని చెప్పుకోవడానికో లేకపోతే తలస్నానాలు చేసేసేయడానికో అలాంటివి చేసి దయచేసి మీ ఆరోగ్యాలు పాడు చేసుకోకండి.
ఈ ఉమ్.
మీకు ఏది మీకు శరీరం ఏది మీకు సహకరిస్తోందో, ఎంతవరకు సహకరిస్తుందో మీ ఆరోగ్యం, మీ శరీరం అంతవరకు చేసుకోండి.
ఏది సహకరిస్తోందో.
శివుడు ఏమి చేశారు.
<laughs>
ఇప్పుడు మనం ఆడవాళ్ళం, మనకి ఋతుక్రమాలు ఇవన్నీ వస్తాయి.
ఆ.
ఒక సోమవారం ఎక్కడైనా తప్పుతుంది, ఏం పర్వాలేదు, అవసరం ఏం లేదు.
బాధపడిపోవాల్సిన అవసరం లేదు.
చక్కగా చేసుకున్న ఒక్క రోజైనా సరే.